అందరూ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి స్వయం సహాయక సంఘాల్లో ఉన్నటువంటి సభ్యులందరికీ నాలుగో విడత వైయస్సార్ ఆసరా కార్యక్రమంలో భాగంగా మనకి ఈ నెల అంటే ఫిబ్రవరి 7వ తేదీ బుధవారంన స్థానిక అద్దంకి పట్టణంలోని జూనియర్ కాలేజీ గ్రౌండ్లో మనకి ఆసరా ప్రోగ్రాం నాలుగో విడత కార్యక్రమం జరగబోతూ ఉంది. కాబట్టి మన మండలంలో ఉన్నటువంటి స్వయం సహాయక సంఘాల్లో ఉన్న సభ్యులందరూ కూడా, అంటే మనకి ఇప్పుడు ప్రస్తుతం నాలుగో విడత ఆసరా కింద 975 సంఘాల్లో ఉన్నటువంటి 9,762 మంది సభ్యులకి 6,52,00,000 రూపాయలు మనకి రుణమాఫీగా రావడం జరిగింది. ఇవన్నీ కూడా పోయిన నెల 23వ తేదీ నుంచి అందరికీ అకౌంట్లో రావాలన్న ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు ఆసరా లాంచింగ్ చేయడం కూడా జరిగింది, అయిపోయింది. కాబట్టి మనకేంటంటే 7వ తేదీ ప్రోగ్రాం జరుగుతుంది కాబట్టి 7వ తేదీ నుంచి మన గ్రూపుల్లో ఏదైతే 975 గ్రూపులు అనుకున్నామో ఆ గ్రూపులన్నింటికి ప్రతి గ్రూపుకి కూడా వచ్చే 7వ తేదీ నుంచి బుధవారం నుంచి కూడా అన్ని గ్రూపులకి డబ్బులు పట్టడం జరుగుతుంది. కాబట్టి మండలంలో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రూపుల్లో ఉన్న సభ్యులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి 7వ తేదీ బుధవారం జరిగే కార్యక్రమానికి వచ్చేసి ఆసరా కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా తెలియజేస్తున్నాం. అలాగే ఈ ఆసరా డబ్బులు కానివ్వండి, వైయస్సార్ చేయూత ద్వారా వచ్చే డబ్బులు కానివ్వండి, ఇవన్నీ కలుపుకొని గ్రూపులో ఉన్నటువంటి సభ్యులు ఏ విధమైనటువంటి ఆదాయ వనరులకు ఉపయోగించుకుంటున్నారు అనేది కూడా సక్సెస్ స్టోరీలుగా మనం ఆ మీటింగ్లో చెప్పాల్సి ఉంటుంది. ఆసరా డబ్బులు వచ్చిన వాటిని ఉపయోగించుకొని ఏ విధంగా డెవలప్ అయ్యారు, అలాగే చేయూత డబ్బులు వచ్చిన వాళ్ళు ఏ విధంగా డెవలప్ అయ్యారు, అలాగే ఇన్ని సంవత్సరాలుగా మన గ్రూపుల్లో బ్యాంకుల ద్వారా కానివ్వచ్చు, శ్రీనిధి ద్వారా, ఉన్నతి ద్వారా, సిఐఎఫ్ ద్వారా తీసుకున్న రుణాలన్నింటినీ కూడా ఉపయోగించుకొని ఆదాయం వచ్చే కార్యక్రమానికి ఏ విధంగా ఉపయోగించుకొని వాళ్ళు బాగుపడ్డారు అనేది ఒక విజయ గాథలు మనం సక్సెస్ స్టోరీస్ని మనం జిల్లాకు పంపించాల్సి ఉంది. కాబట్టి ఆ విధంగా మన క్లస్టర్ వైజ్గా సీసీలు కూడా ఈ పనిలోనే మేము చెప్పడం జరిగింది.